ఇప్పుడంటే మన సినిమా పాన్ ఇండియా స్థాయికి ఎదిగింది, కానీ ఒకప్పుడు ఆ ముచ్చటేం లేదు. ఇప్పుడేమో హీరో ఎవరో తెలియకపోయినా పాన్ ఇండియా రేంజ్ లో విడుదల చేసేస్తున్నారు. ఇటీవల ఈ పిచ్చి బాగా ముదిరింది. సినిమా ఒకటి రెండు రోజులు ఆడినా డబ్బులు వచ్చేస్తాయన్న ధీమాతో ఇలా చేస్తున్నారని అనుకోవాలి. ఈ ముచ్చటను కాసేపు పక్కన పెడితే యాభై ఏళ్ల క్రితమే మన తెలుగు సినిమా పాన్ వరల్డ్ స్థాయిలో విడుదలైందంటే నమ్ముతారా? నమ్మి తీరాల్సిందే. ఇంకా చెప్పాలంటే అదే మొట్టమొదటి భారతీయ పాన్ వరల్డ్ సినిమా. దాని పేరు Mosagallaku Mosagadu. ఎస్, మన సూపర్ స్టార్ కృష్ణ నటించిందే. ఏకంగా నూట ఇరవై ఐదు దేశాల్లో విడుదలైంది సినిమా. తెలుగు సినిమా రంగంలో సాహసాలకు, మొండితనానికి, మంచితనానికి మరో పేరు అయిన కృష్ణ అద్భుతంగా నటించిన మోసగాళ్ళకి మోసగాడు సినిమాను ఇంగ్లీష్ లో ట్రెజర్ హంట్ పేరుతో డబ్ చేశారు. తమిళంలోకి డబ్ చేస్తే సినిమాకు పెట్టిన ఆరు లక్షల ఖర్చు ఒక్క దెబ్బతో వచ్చేశాయి. బాలీవుడ్ లోనూ ఇది కనక వర్షం కురిపించింది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో రష్యాలో జరిగిన ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్లోనూ దీనిని ప్రదర్శించారు. రాజస్థాన్లోని థార్ ఎడారి, బికనీర్ కోట, శివబాడి దేవాలయం, దేవీకుంద్ సాగర్, సిమ్లా, కుఫ్రీ, టిబెట్ సమీపంలోని నార్కందా స్నోఫాల్, సట్లెజ్ నదీ తీరంలోని తట్టాపాని ప్రాంతాల్లో ఈ సినిమాను దాదాపు పూర్తి చేశారు. సినిమాలోని గుర్రాలు, చేజింగ్లు, సాహసాలు అద్భుతం అనిపిస్తాయి. కేఎస్ఆర్ దాస్ కృష్ణ కాంబినేషన్ లో వచ్చిన ఈ సినిమాకు విఎస్ఆర్ స్వామి ఫోటోగ్రఫీ అందించారు. ఆదినారాయణరావు అందించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఈ సినిమాను మరో లెవెల్ కు తీసుకెళ్లింది. దీనికి సంబంధించి చెప్పుకోవాల్సిన మరో ముఖ్యమైన వ్యక్తి ఆరుద్ర. ఈ సినిమాకు కథ, మాటలు, పాటలు కూడా ఆయనే రాశారు. సాధారణంగా కృష్ణ సొంత సినిమాల్లో భారీ తారాగణం ఉంటుంది, ఎక్కువ మందిని అకామిడేట్ చేస్తారు. అదే బాటలో ఈ సినిమాలో హేమాహేమీలందరూ నటించారు. విజయ నిర్మల, జ్యోతిలక్ష్మి, ఎస్ వరలక్ష్మి, శాంతికుమారి, గుమ్మడి సత్యనారాయణ, ప్రభాకర్ రెడ్డి, రావు గోపాలరావు, ధూళిపాళ, నాగభూషణం వంటి వారెందరో ఈ సినిమాలో నటించి మెప్పించారు. ఈ సినిమాలోని పాటలు కూడా హిట్టే. కోరినది నెరవేరినది, కత్తిలాంటి పెళ్ళోయ్, ఎలాగుంది ఎలాగుంది అబ్బాయ పాటలు హిట్ కొట్టాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ హాలీవుడ్ లెవెల్లో ఉంటుంది. ఈ సినిమాను ఇప్పటి వరకు చూడని వారుంటే యూట్యూబ్ లో అందుబాటులో ఉంది, తప్పకుండా చూడండి. చివరిగా ఈ సినిమా గురించి మరో ముఖ్యమైన విషయం చెప్పుకోవాలి. హాలీవుడ్ మూవీలు Mackenna's Gold, Few Dollars More, Good Bad and Ugly లాంటి సినిమాలను కలుపుకొని తయారు చేసిన కథే Mosagallaku Mosagadu. కృష్ణ తన సొంత బ్యానర్ పద్మాలయ మూవీస్ పై దీనిని నిర్మించారు. ఇదే పతాకంపై పంతొమ్మిది వందల డెబ్బైలో తీసిన తొలి సినిమా అగ్ని పరీక్ష పరాజయం పాలైంది. ఆ తరువాత ఏడాది వచ్చిన Mosagallaku Mosagadu super duper hit అయింది.